కాళేశ్వరంలో అవినీతి జరిగిందని మాట్లాడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బీఆర్ఎస్ కు మాట్లాడే ఛాన్స్ ఎందుకు ఇవ్వలేదని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కలీం అన్నారు. మా నాయకుడు హరీష్ రావు కాళేశ్వరంకి సంబంధించిన అంశంపైన అసెంబ్లీలో వివరించే ప్రయత్నం చేసినా మైక్ కట్ చేశారని ఆయన వివరించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కలీంతో మా ప్రతినిధి Bharat face to face.
BRS పార్టీలో కంప్లీట్గా చూసుకున్నట్టయితే అటు Kaleshwaram Project పైన అయితే చాలా హడావిడిగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అటు అసెంబ్లీలో దీని గురించి మాట్లాడతామని చెప్పి కూడా గతంలో హరీష్ రావు చెప్పారు. కానీ అసెంబ్లీ ఐదు తారీఖు ఐదు తారీఖు వరకు జరగాల్సిన అసెంబ్లీ కూడా మధ్యలోనే మూడు రోజులకే క్లోజ్ చేశారు. అయితే దీనికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి BRS party senior leader Kaleem గారు ఉన్నారు. వాళ్ళ మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తేనా.
నమస్తే అమ్మా.
సో చూసుకున్నట్టయితే అటు కంప్లీట్గా ఐదు తారీఖు వరకు అంటే సుమారుగా వన్ వీక్ నడవాల్సిన అసెంబ్లీ కూడా మధ్యంతరంగా ఆపేశారు. కేవలం మూడు రోజులకే పరిమితం చేశారు. ఎందుకు, ఏముందనుకోవచ్చు ఇందులో?
ఇప్పుడు ఆగమేఘాల మీద ఒకరోజు అసెంబ్లీ పెట్టి, ఇంతకుముందు నేను చెప్పిన వేరే మీడియా మిత్రులకు ఏదో ఇరానీ హోటల్లో కూర్చొని ఛాయ్ తాగి డిస్కస్ చేసినట్టు ఒక రోజులో ఆదరబాదర మీద అసెంబ్లీలో ఈ ఆరు వందల అరవై పేజీల ఆరు వందల అరవై పేజీల రిపోర్ట్ సబ్మిట్ చేసి అక్కడ సభ్యులకు కూడా కనీసం ఆ గోత్రు చేసే కూడా సమయం ఇవ్వకుండా అందులోనే దన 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 మీరు మీరు మాట్లాడేసి ట్రెజరీ బెంచే మాట్లాడింది. మీరు ఒకరు చూస్తే Revanth Reddy గారు, ఎల్ఏ మినిస్టరు శ్రీధర్ బాబు గారు, మళ్ళీ ఈయన భట్టి విక్రమార్క గారు, వీళ్ళు మాట్లాడుతున్నారు తప్పించి మీరు ఒక ఒకరిని ఒకరి మీద మీరు అలిగేషన్స్ పెట్టినప్పుడు వారికి కూడా మీరు సమయం ఇవ్వాలి కదా అలిగేషన్స్ తప్పని ప్రూవ్ చేసుకోవడానికి. సో ఇక్కడ ఏంటంటే అంత ప్రీఫిక్స్, అదొక తప్పుల తడక, ఒక చెత్త రిపోర్ట్ అది. పీసీ ఘోష్ కమిషన్, కేటీఆర్ గారు చెప్పింది కరెక్టే, అది పీసీసీ కమిషన్ అది. అందులో మీరు చూస్తే మీరు ఒకటి చూడండి చాలా కేర్ఫుల్గా, విజిలెన్స్ రిపోర్ట్ని మేము టచ్ చేయలేదని చెప్పేసి అందులో పీసీ ఘోష్ కమిషన్ మెన్షన్ చేసింది. మీరు ఏం చేయాల్సింది, సరే మీరు పెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కేటీఆర్ గారు లేకపోతే హరీష్ రావు గారు అడిగింది ఏంటంటే మనం యూరియా గురించి మాట్లాడదాం, కామారెడ్డిలో మెదక్లో ఈ వరద బీభత్సం మీద మాట్లాడదాం, స్కూల్ గురుకుల పిల్లల చావుల మీద మాట్లాడదాం అంటే లేదు మాకు సమయం లేదు, మేము కాళేశ్వరం మీదనే మాట్లాడతాం అన్నారు. సరే కాళేశ్వరం మీదనే మాట్లాడదాం. మీరు విజిలెన్స్ కమిషన్ విజిలె విజిలెన్స్ రిపోర్ట్ మీరు ఫస్ట్ టేబుల్ చేయాల్సింది, తర్వాత ఎన్డీఎస్ఏ రిపోర్ట్ టేబుల్ చేయాల్సింది, తర్వాత మీ కమిషన్ గో ఘోష్ ఘోష్ గారి రిపోర్ట్ మీరు టేబుల్ చేయాల్సింది. మీరు ఆ రిపోర్ట్స్ గురించి డిస్కషన్ లేదు. రెండోది ఎన్డీఎస్ఏ కూడా రిపోర్ట్ సబ్మిషన్ ఆదరబాదర చేసింది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్లో ఎక్కడ కూడా ఎల్ఎన్టీ వారి నివేదిక కూడా అందులో పొందుపరచలేదు. ఎల్ఎన్టీ వారికి వారి నివేదిక ఇచ్చేట సమయం కూడా ఇవ్వలేదు. రెండోది ఈరోజు బ్రదర్ కాళేశ్వరం అంటే జస్ట్ మేడిగడ్డలో కుంగిన మూడు పిల్లర్లు కాదు. కాళేశ్వరం అంటే మీరు చూసుకుంటే మూడు బ్యారేజ్లు, పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది పంతొమ్మిది సబ్స్టేషన్లు, మీకు ఇరవై ఒకటి పంప్ హౌస్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలు, పదిహేను వందల ముప్పై ఒకటి కిలోమీటర్ల మీకు గ్రావిటీ కెనాలు, మీకు ఈ అన్ని సమాహారమే కాళేశ్వరం. ఇప్పుడు మీరు మీరు కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం కూలిపోయింది, సింగిల్ క్వశ్చన్ ఒకటే, మీ ఇందిరమ్మ రాజ్యం అని బాగా మీరు ఎగురుతారు కదా, ఒకటే పాయింట్ చెప్పండి మీరు. అదే ఇందిరమ్మ రాజ్యంలో మీరు హర్యానాని తలదన్నే విధంగా, పంజాబ్ని తలదన్నే తలదన్నే విధంగా మీరు వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణని నంబర్ వన్ మరి మీరు ఎందుకు తీసుకురాలేదు?
ఆ కాళేశ్వరం ఘనకార్యమే ఈరోజు మనం భారతదేశంలో అత్యుత్తమ స్థాయిలో ఈరోజు కే KCR గారు వరి ధాన్యంలో మన రాష్ట్రాన్ని నిల్చోబెట్టింది.
అయితే ఇందులో అంటే అటు ఇందులో కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా చాలా అవకతవకలు జరిగాయి. ఖచ్చితంగా దీన్ని సిఐడికి అప్పగించాలని, సిబిఐకి అప్పగించాలని చెప్పి కూడా అటు తెలంగాణ ప్రభుత్వం ప్రజెంట్ ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని మాట్లాడుకుంటున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనిపైన కేటీఆర్ అయితే క్లియర్గా స్పందించడం జరిగింది. సో తెలంగాణకు సంబంధించిన జలాలను, గోదావరి జలాలను కూడా ఆంధ్రకు మళ్ళీ మళ్లించే వైపుగానే, ఆ దిశగానే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారని అయితే చెప్తున్నారు.
ఇప్పుడు చాలా క్లియర్ అర్థమైందంటే ఒక విషయం, రాజకీయ వ్యవస్థల ఈ కేసులు, సిబిఐలు ఇవన్నీ సర్వసాధారణం. రెండోది, ఇప్పుడు మీరు ఒకటి క్లియర్గా చూసుకుంటే ఒక రోజుల్లోనే మీరు ఆదరబాదర మీరు అసెంబ్లీని చుట్టేయాల్సి వచ్చింది అంటే మీకు పది పన్నెండో తేదీలో మీకు లోకల్ సర్పంచ్ ఎలక్షన్స్ లేకపోతే మీకు స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు ఏం మీకేం కావాలి? మేము కాళేశ్వరం మీద కేసు కట్టాం, సిబిఐకి అప్పచెప్పాం, మీకు ఒక క్యాంపెయిన్ పాయింట్ దొరికింది అంతే. రెండోది, దీన్ని ఏదో రకంగా ఏదో రకంగా ఇరుకన పెట్టి ఇక్కడ మీరు ఆ వాటర్ పది లక్షల క్యూసెక్లు ఎనభై ఐదు గేట్లు తెరిచిన తర్వాత అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. మీరు స్టోరేజ్ పెట్టి చూడండి, తెలుస్తుంది వాటర్ ఆగుద్దా లేదా అని. మీరు డైరెక్ట్ మీరు కిందికి పంపిస్తున్నారంటే మీరు అక్కడ బనకచర్లకు దారిచ్చినట్టే కదా. సో అది అసలు కుట్ర జరుగుతుంది ఏంటంటే చంద్రబాబు గారి డైరెక్షన్లోనే జరుగుతుంది కాబట్టి ఆగమేఘాల మీద ఆయన ఎన్డీఏతో కలిసి ఉన్నాడు కాబట్టి సిబిఐని ఇన్వాల్వ్ చేసి KCR గారిని లేకపోతే బీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టి వచ్చే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో, రెండోది స్థానిక సంస్థ ఎన్నికల్లో మీరు లబ్ధి చేకూర్చుకోవడానికి ఆడుతున్న ఇది ఒక చాలా పెద్ద నాటకం ఇది. ఇప్పుడు ఎన్నో జరిగినాయి. ఇప్పుడు మీరు ఎస్ఎల్బీసీ టన్నెల్లో మీరు అంత పెద్ద ప్రమాదం జరిగింది, శవాలు కూడా దొరకలేదు, దిక్కు లేదు, ఎవరు అడుగుతలేడు. కనీసం మీరు దానికి జవాబుదారితనం లేదా? Revanth Reddy మీద సిబిఐ కేసు పెట్టొచ్చా ఇప్పుడు దాని మీద? సుంకిశాల ప్రమాదం జరిగింది, సుంకిశాల ప్రమాదం మీద ఇప్పుడు Revanth Reddy మీద సిబిఐ కేసు పెట్టొచ్చా మనం? యూరియా మీద మీకు సమస్యలు పడిపోతున్నారు, పిల్లలు బళ్ళు మానేసి క్యూలో నిల్చున్నారు యూరియా గురించి. దాని గురించి దాని గురించి మాట్లాడదామా? మీకు రాదు. గురుకులాలు ఎంతమంది పిల్లలు చనిపోయారు తెలుసా? ఆ తల్లిదండ్రులు మీకు బాధ తెలుసా? మనోవేదన తెలుసా? దాని మీద సిబిఐ కేసుని మీద పెట్టొచ్చా? జనాలకు కావాల్సింది, ప్రజలకు కావాల్సింది వదిలేసి నువ్వు ఒక ఇరవై నెలల నుంచి ఒక కాళేశ్వరం అని దాన్ని అందరు క్యాబినెట్ అంతా దాన్ని పట్టుకొని వేలాడుతుంది. సిగ్గు ఏమన్నా ఉన్నదా? ఏమన్నా సిగ్గు శరం ఉన్నదా నువ్వు మాట్లాడదాన్ని బట్టి? నువ్వు ఒకరోజు ఒకరోజు పిలుస్తావా నువ్వు అసెంబ్లీ? ఇరానీ హోటల్ మూలన కూర్చొని ఛాయ్ తాగుకుంటా టైం పాస్ చేసిన టాపిక్ అది. ఆరు వందల అరవై పేజీలు నువ్వు ఇచ్చినప్పుడు సభ్యులకు నువ్వు టైం ఇవ్వాలిగా చదువుకోవడానికి, వాళ్ళు ఆ పాయింట్లు దాంట్లో మెన్షన్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఆయన హావభావాలు చూడండి అసెంబ్లీలో, ఆయన ఏం మాట్లాడుతున్నారు మీరు క్లియర్గా చూడండి. ఐసా నయ్యి హోతా అక్బర్ భాయ్, ఐసా నయ్యి హోతా వైసా నయ్యి హోతా అంటే ఫోర్స్ఫుల్గా కన్విన్స్ చేస్తున్నావు నువ్వు. నీ దగ్గర టాపిక్ లేదని నీ హావభావాలతోనే తెలిసిపోతుంది, అందులో అంత గబ్బు పట్టించిన రిపోర్ట్ అని తెలిసిపోతుంది. ఆయన ఒకటే అడిగాడు, విజిలెన్స్ రిపోర్ట్ ఇందులో మీరు ఎన్క్లోజ్ మే చేసి ఉంది కానీ మేము మేము దాన్ని ముట్టలేదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తుంది. విజిలెన్స్ రిపోర్ట్ ఓపెన్ చేస్తే ఏమైంది? ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఓపెన్ చేస్తే ఏమైంది? మీరు అన్ని తప్పుల తడకలు రిపోర్ట్ పెట్టి హరీష్ రావు గారు మాట్లాడుతా అన్నారు, మీరు ఆయన మీద అలిగేషన్స్ చేశారు, మీరు కాళేశ్వరం మీద అలిగేషన్స్ చేశారు, మరి మాట్లాడే టైం ఇవ్వాలి కదా. ట్రెజర్ బెంచే మొత్తం టైం తీసుకుంటే అపోజిషన్స్ టైం లేనప్పుడు మరి మీరే నడిపించుకోండి. మరి ఓ పని చేద్దాం, మీరు డైరెక్ట్ మీరు అది మూసేస్తారా లేదంటే అందరినీ తీసుకొని వెళ్దాం, నిపుణులు వెళ్దాం, రాజ్య మొత్తం పొలిటికల్ లీడర్స్ వెళ్దాం, రైతులని పట్టుకొని వెళ్దాం, రైతులనే పట్టుకొని వెళ్దాం. తెలంగాణ ఈరోజు హర్యానా పంజాబ్ని తలదన్ని రాష్ట్ర దేశంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా వరి ధాన్యం కొనుగోలులో పేరు తెచ్చిందా లేదా? అది కాళేశ్వరం వల్ల అయిందా కాదా? భూపాలపల్లి నుంచి మొదలు పెడితే ఇక్కడ రంగనాయక సాగర్, పోచమ్మ సాగర్ వరకు మనం అడుగుదాం రైతులని, ఓటింగ్ పెడదాం ఓపెన్గా. నువ్వు ఇవన్నీ వదిలేసి జనాలకు కావాల్సిన వదిలేసి ఇరవై రెండు నెలల నుంచి నువ్వు ఢిల్లీకి పోతున్నావు, వస్తున్నావు, యాభై యాభై రెండు సార్లు పోతున్నావు, సూట్ కేసుల దందా చేసుకుంటా, నువ్వు నీకు తోచింది చేసుకుంటా. KCR గారి మీద ఎప్పుడైంది? ఆయన దిగిపోయి ఇరవై ఇరవై రెండు నెలలు అయింది, అయిపోయింది కదా ఏడుపు. కాళేశ్వరం సిబిఐ అప్ప చెప్పినావు కదా, ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వేం చేసినావు రాష్ట్రం కోసం? నువ్వేం చేసినావు? ఒక ఇటుక పెట్టినావా? ఒక ప్రాజెక్ట్ కట్టినావా? ఒక సంక్షేమ పథకం పెట్టినావా? ఒక అభివృద్ధి పథకాలకి ఏమైనా శంకుస్థాపన చేసినావా? ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చినావా? తలాతోక లేకుండా నువ్వు పరిపాలన చేసుకొని నువ్వు బీఆర్ఎస్ మీదనా నువ్వు చేసేది?
అయితే దీనికి సంబంధించి మొన్న అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా యూరియా గురించి, అదేవిధంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మాట్లాడారు. Kaleshwaram Project దాని గురించి అసలు ఏ సందర్భంలో కూడా వాళ్ళు బయటికి అసెంబ్లీలో మాట్లాడలేదని చెప్పి కూడా కొన్ని చర్చలు వస్తాయి బీఆర్ఎస్ పార్టీ నుంచి.
ఎవరు మాట్లాడలేదు అంటున్నారు? కాళేశ్వరం గురించి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడలేదా? ఏం ఏమైనా తలాతోక ఎక్కడన్నా కనెక్ట్ అవుతుందా? నువ్వు అలిగేషన్స్ పెట్టినావు, కూలిపోయింది అన్నావు, కొట్టుకపోయింది అన్నావు, అది పనికి రాదన్నావు, కట్టిన వాళ్ళ మీద నువ్వు పేర్లతో సహా నువ్వు రిపో కమిషన్ పెట్టేసి అక్యూజ్డ్ అని చెప్పి చూపెడుతున్నావు. అంటే మేము మేము మాకు మాట్లాడే సమయం ఇచ్చినావు నువ్వు? మేము చూపెడతాం. ఎంతసేపు ట్రెజరీ బెంచ్ మాట్లాడింది, ఎంతసేపు మీరే మాట్లాడుకుంటా వేరు. మీరు అక్కడ ఇద్దరిద్దరు మాట్లాడొద్దని చెప్పేసి కేటీఆర్ గారిని కూర్చోబెట్టి మీరు ఓన్లీ హరీష్ రావు గారే మాట్లాడేటట్టు చేశారు. రెండోది, మీరు కనీసం ఆయన కరెక్ట్ ప్రాంప్ట్కి ఒక్కొక్క పాయింట్కి ఆయన జవాబు చెప్పేటప్పుడు మీరు ఎందుకు మీరు మైక్ కట్ చేశారు? రెండోది, ఆయనకి ఇచ్చిన టూ అవర్స్లో కూడా మీరు చూస్తే అర్ధగంట కూడా మాట్లాడలేదు. అర్ధగంటలో మీకు అర్ధగంటకు అర్ధగంట మంత్రులే అక్కడ రన్నింగ్ కామెంటరీ పెట్టారు. సీతక్క లాంటి మంత్రి, అక్కడ పొన్నం ప్రభాకర్ గారు మంత్రులే రన్నింగ్ కామెంటరీ పెడితే అక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే వాళ్ళకి ఏం ఏం కనెక్ట్ అవుతుంది చెప్పండి? మీరు అన్నీ ఒకసారి హౌస్ ఎట్లా రన్ అయింది చూడండి. ఒక ఒక చేపల మార్కెట్ కంటే హీనంగా చేస్తున్నాడు Revanth Reddy. దాన్ని హౌస్కున్న హుందాతనం పోగొట్టిండు ఆయన. మీరు ఒక క్వశ్చన్ టేబుల్ చేసినప్పుడు ఆ క్వశ్చన్కి జవాబు చెప్పే మీరు మీరు అలిగేషన్స్ ఇచ్చినప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకునే మీరు సమయం మీరు అపోజిషన్కి ఇవ్వద్దా? మీరు కాళేశ్వరం మీద అపోజిషన్కి మీరు టైం ఇవ్వలేదు, మీరు అలిగేట్ చేసేసి వెళ్ళిపోయారు.
అయితే ఇది ఐదు రోజులు జరగాల్సిన అసెంబ్లీ అంటే ముప్పై తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు జరగాల్సిన అసెంబ్లీ కూడా కేవలం రెండు తారీఖుకి మాత్రమే క్లోజ్ చేశారు కదా. అంటే ఎందుకు Kaleshwaram Project గురించి మాట్లాడాల్సి, అంటే దాని ప్రస్తావన తీస్తారన్న నేపథ్యంలోనే క్లోజ్ చేశారనుకోవచ్చా?
ఇప్పుడు క్లియర్గా అర్థమైంది ఏంటంటే ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్ మీద ఇప్పుడు ఇంతకుముందే హైకోర్టు ఇప్పుడు ఏదో ఆర్డర్ ఇచ్చేసింది సెవెంత్ అక్టోబర్ వరకు దాని మీద ఎట్లాంటి చర్యలు తీసుకోకూడదని. కానీ మాకు తెలిసింది ఏంటంటే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ మీద సిబిఐకి వాళ్ళు ఫార్వర్డ్ అవుతున్నారని. సో ఈ స్పీడ్ చూస్తుంటే పదిహేను ఇరవై రోజుల క్రితం ఒక మీటింగ్ జరిగింది ఢిల్లీలో, Telangana water irrigation department and Andhra irrigation department Banakacherla మీద బనకచర్ల మీద ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్టు ఇప్పుడు దానివల్ల ఏమర్థం అవుతుందంటే దీన్ని సిబిఐ ఎంట్రీ ఇచ్చేసి దానికి శంకుస్థాపన జరుగుద్ది.
మీకు ఈ కనెక్టింగ్ మీకు అర్థమైతే ఇక్కడ సిబిఐ ఎంటర్ అయిన వెంటనే ఇప్పుడు మీరు వాళ్ళు వాటర్ స్టోరేజ్ చేయొద్దని చెప్పో, లేకపోతే దీంట్లో అవకతవకలు జరిగినాయని చెప్పి ఒక ప్రైమరీ రిపోర్ట్ ఆగమేఘాల మీద సిబిఐ దానికి రిలీజ్ చేసే అదే అవకాశాలు కూడా ఉన్నాయి. సో దీన్ని అవకాశంగా తీసుకొని బనకచర్ల స్పీడ్ పెంచవచ్చు. సో అన్ని ఇంటర్ కనెక్టింగ్. తెలంగాణ మన రాజ్యం, మన రాజ్యంలో మనం ఏలుదాం. నువ్వు ముఖ్యమంత్రి అయినా అంత చిన్న వయసులో ప్రూవ్ చేసుకో, మంచి మంచి అభివృద్ధి చేసుకో, ఒక పేరు ఉంటుంది. ఇంకా ఈ సమకాలీన రాజకీయాల్లో ఇంత చిన్న వయసులో వచ్చిన ఒక ముఖ్యమంత్రి అత్యుత్తమ స్థాయిలో పరిపాలన అందించాడని ఒక గొప్ప పేరు ఉంటుంది. సిగ్గు, శరం, లజ్జ అన్ని వదిలేసి నువ్వు ఆంధ్ర నాయకుల బూట్లు నాకుతావా? బనకచర్లకు నువ్వు ప వంతు వాడతావా? నువ్వు ఏమన్నా ఏమన్నా కొన్ని దిమాగున్నదా నీకు? నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? మళ్ళీ మళ్ళీ ఎడారిలాగా తయారైతాయి మన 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 మొత్తం జిల్లాలు. ఒకసారి మీరు ఆసిఫాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మీరు మంచిర్యాల, రామగుండం ప్రాంతంలో వెళ్ళండి, దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండే మా ఇంతకుముందు ఎవరైనా చూసిరా ఎవరన్నా? మొత్తం ఎడారిలాగా ఉండే. ఈరోజు సస్యశ్యామలంగా ఉండి ఈరోజు మనకు అక్కడ చూస్తే మీరు ఎంత అద్భుతంగా తయారు చేసిండారు కాళేశ్వరం వలన. ఈరోజు రైతులు ఇంత ఇంత పంట పండించుకుంటా, మనం టైంకి రైతు బంధు వేసుకుంటా, అందరు సంతోషంగా ఉన్న టైంలో ఎందుకు వెళ్ళి పెడుతున్నావు నువ్వు? దీన్ని కంటిన్యూషన్ చేసుకో. తర్వాత కూడా ఇబ్బందులు వస్తే కూర్చోబెట్టి మీరు డిస్కస్ చేసుకోండి. ఇది లేదు, ఇది ఈయన మర్డరర్, ఈయన కిల్లర్, ఈయన కిల్లర్, ఈయన మర్డర్ చేసినట్టు నువ్వు మాట్లాడుతున్నావు కాదు కదా. అన్నీ నీకే నీకే అధికారాలు ఉండాలంటున్నావు. సుప్రీంకోర్టు కూడా నువ్వే, హైకోర్టు కూడా నువ్వే, పోలీస్ ఆఫీసర్ కూడా నువ్వే, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కూడా నువ్వే, మళ్ళీ డెసిషన్ కూడా నువ్వే, శిక్ష కూడా నువ్వే. ఏం తమాషాలు ఉన్నదా? చేసుకో, ఎక్కడి వరకు చేస్తావు? మాకు మాకు న్యాయస్థానంలో నమ్మకం ఉన్నది. ఏ తప్పు జరిగినప్పుడు చాలా క్లీన్గా వస్తాం, మళ్ళీ వస్తాం, మళ్ళీ ప్రూవ్ చేస్తాం. నీలాంటి మాత్రం వదిలే ప్రసక్తే లేదు.
Thank you. So చూసారు కదా, దీనికి సంబంధించి అయితే అటు కలీం గారు అయితే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీరు సిబిఐకి ఇచ్చినా మేము భయపడేది లేదు, ఖచ్చితంగా న్యాయం ఎక్కడున్నా కూడా గెలుస్తుంది అన్నట్టుగా అయితే తను మాట్లాడడం జరిగింది. కెమెరామెన్ మల్లేష్తో భరత్, జెట్ న్యూస్, హైదరాబాద్.